మీ దృష్టిలో కామెంట్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ వద్దబ్బా ఛానల్కి, బట్ మీ దృష్టిలో అడిగిన దాన్ని కామెంట్ చేయండి చాలు. కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. మీ దృష్టిలో ఎవరు గొప్ప నాయకుడు? Rahul Gandhi is great leader, Jagan is great leader. Congress పెద్దలు కూడా చూసేలా చేస్తాయి ఈ వీడియో. సో ఎవరేమనుకున్నారు, వైసీపీ పెద్దలు కూడా చూసేలా చేస్తాయి ఈ వీడియో. ఎవరేమనుకున్నారు జనాలు అనేది తెలియాలి. Rahul great leader, Jagan great leader ఎందుకు అనేది కూడా కామెంట్ చేయండి కుదిరితే. బట్ ఇందులో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాను నేను. దయచేసి కామెంట్ చేశాక వీడియో చూడడం కంటిన్యూ చేయండి. Rahul great leader, Jagan great leader. హర్యానాలో 5 రకాలుగా ఓటు చోరీ జరిగిందని ఆరోపించారు Rahul Gandhi. Duplicate, invalid votes, bulk votes, form 6, form 7 పేరున 5 రకాలుగా బీజేపీ ఎన్నికల సంఘం కలిసి ఓటు చోరీకి పాల్పడినట్టు ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మొత్తం 5,51,619 డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని ఆయన అన్నారు. హర్యానాలో ఒక్క ఫోటోతో ఒక్క నియోజకవర్గంలో 100 కోట్లు ఉన్నట్టు ఆయన ఆరోపించారు. 100 ఓట్లు ఉన్నట్టు. బ్రెజిల్ మహిళ ఒకే నియోజకవర్గంలో 22 ఓట్లు ఉండడమే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒకే అసెంబ్లీ సెగ్మెంట్లో 10 బూత్లలో 22 ఓట్లు ఉన్నాయన్నారు. సీమ, స్వీటీ, సరస్వతి, సుమన్, రష్మి లాంటి పేర్లతో ఈ మోడల్కి ఓట్లున్నాయని ఆధారాలను బయటపెట్టారు. హర్యానాలో భారీ స్థాయిలో ఓట్ల గల్లంతు జరిగిందన్నారు rahul gandhi. ఆ ఎన్నికల్లో అన్ని సర్వేలు కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చాయని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్లు కూడా కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చాయని, అయినప్పటికీ ఫలితాలు తారుమారు చేశారని ఆరోపించారు. చివరికి 22,799 ఓట్లతో ఓడిపోయామని చెప్పుకొచ్చారు. హర్యానా ఎన్నికల్లో ఓటు చోరీ మీద ప్రెస్ మీట్ నిర్వహించిన రాహుల్ అక్కడ పేర్ల మార్పులో ఒకే ఫోటోని యూజ్ చేసి ఓటర్ కార్డు క్రియేట్ చేశారన్నారు. రాష్ట్రంలో మొత్తం డూప్లికేట్ ఓటర్లు 5,21,000 మంది ఉన్నారన్నారు. తప్పుడు అడ్రస్ 93,000 ఓట్ల వరకు ఉన్నాయని rahul gandhi చెప్పుకొచ్చారు. rahul gandhi చేసినటువంటి ప్రెస్ మీట్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. కాంగ్రెస్ ఎంపీ rahul gandhi ఢిల్లీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఇవన్నీ బయటపెట్టారు. హెచ్ ఫైల్స్ను ఆయన బహిర్గతం చేశారు. హర్యానాలో 25 లక్షల వరకు కూడా ఓట్ల చోరీ జరిగిన కేసులు ఉన్నాయని నమోదు చేశారు. మా దగ్గర హెచ్ ఫైల్స్ ఉన్నాయి. రాష్ట్రంలో ఓటు చోరీ ఎలా జరిగిందో దానిలో ఉంది. ఇది రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో జరుగుతోందని అనుమానిస్తున్నాం. హర్యానాలో మా అభ్యర్థులు ఏదో తప్పు జరిగిందంటూ ఫిర్యాదులు విరివిగా రాశారని rahul gandhi పేర్కొన్నారు. హర్యానా ఎన్నికల్లో అక్రమాలు జరిగాయంటూ ఆరోపించిన రాహుల్ కాంగ్రెస్ విజయాన్ని బీజేపీ విజయంగా మార్చేందుకు ఒక ప్రణాళిక అమలు చేశారని ఆరోపించారు. హర్యానాలో 25 లక్షల ఓట్లు చోరీ అయ్యాయని, ఇందులో 5.5 లక్షల నకిలీ ఓటర్లు, 93,000గా చెల్లని ఓటర్లు, 19 లక్షల బల్క్ ఓటర్లు ఉన్నారని రాహుల్ పేర్కొన్నారు. తాను చెప్తున్న దానికి 100% రుజువు ఉందని, వారు కాంగ్రెస్ విజయాన్ని ఓటమిగా మార్చడానికి వ్యవస్థాగత తారుమారుకు పాల్పడ్డారని rahul gandhi పేర్కొన్నారు. హర్యానాలో 2 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 25 లక్షల మంది నకిలీ ఓటర్లని విలేకరుల సమావేశంలో రాహుల్ తెలిపారు. తన బృందం 5.5 లక్షల నకిలీ ఓటర్లు నమోదు బయటపెట్టిందని, హర్యానాలో ప్రతి 8 మంది ఓటర్లు ఒకరు నకిలీ వారు ఉన్నారన్నారు. అయితే వైసీపీ ఏమంటుందంటే ఇక్కడే ఇట్లా జరిగితే ఏపీలో ఎట్లా జరిగి ఉంటుంది 2024 ఎన్నికల్లో. అయితే టీడీపీ ఏమంటుంది, 2029లో కూడా ఇట్లా చేసి ఉంటుంది కదా బీజేపీ, అప్పుడు మీరు గెలిచారు కదా అంటుంది. సో త్వరలో rahul gandhi Jagan కలిసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మరి మీరేమంటారు? కలవచ్చా? కలిసి ఇద్దరు కలిసి ఓటు చోరీ మీద పోరాటం చేయాలా? మరి రేపు ఏపీలో కూడా మరి ఎన్డీఏ గెలవడం కోసం సర్ర తీసుకురాబోతున్నారు ఇక్కడ కూడా, ఏపీలో కూడా, తెలంగాణలో కూడా. మరి అప్పుడు ఏంటి పరిస్థితి అనేది కామెంట్ చేయండి.